వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మన దేశంలో బంగారానికి ఎటువంటి ప్రత్యేకత ఉందో ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. అయితే బంగారం మార్కెట్లో ఇప్పుడు ఎంత ఉంది, అలాగే వెండి ధరలు ఎంత ఉందనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ప్రస్తుతం మార్కెట్లో 22 క్యారెట్ల బంగారం రేట్ అనేది తులానికి 300 రూపాయలు అయితే తగ్గింది. అయితే మరి దీంతో 66,500 వద్ద కొనసాగుతుంది. ఇక అదేవిధంగా 24 క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది తులానికి 330 మేర అయితే పడిపోయింది. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే 72,600 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా 22 క్యారెట్ల బంగారం రేట్ అనేది 10 గ్రాములకు 300 రూపాయలు తగ్గి 66,550 వద్ద అయితే ఉంది. 24 క్యారెట్ల గోల్డ్ రేటు తులానికి 330 రూపాయలు పడిపోయి 72,600 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక బంగారం రేట్లు అనేది ఈ రోజు కూడా తగ్గిందని చెప్పుకోవాలి. ఇక వెండి రేట్లు కనుక చూసుకున్నట్లయితే వెండి రేటు వరుసగా రెండో రోజు కూడా స్థిరంగా ఉండి స్వల్ప ఊరట అయితే కల్పించింది. ఇవాళ కిలో వెండి రేట్ అనేది హైదరాబాద్ మార్కెట్లో 84,000 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు చెప్పిన ఈ యొక్క అప్డేట్స్ అనేది జెన్యున్గా జ్యువెలరీ షాప్ నుంచి కలెక్ట్ చేసుకున్నవే. మరి మీ దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా మీకు ఇంచుమించుగా ఇదే ఎస్టిమేషన్ అనేది ఉంటుంది. అయితే వ్యత్యాసం ఎక్కడ ఉంటుందంటే మీ యొక్క లొకేషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అలాగే ట్యాక్స్ రూపంలో మీరు చెల్లించే బిల్లు కూడా కాస్త కూస్తో డిఫరెన్స్ అనేది ఉంటుంది. మరి వచ్చే ప్రతి ఒక్క గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.